హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఇన్స్టా వాటర్ హీటర్ అనేది నేను అన్బాక్స్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. నేను ఇది అమెజాన్లో అయితే ఆర్డర్ చేయడం జరిగిందనమాట. దీన్ని మనం ఇన్స్టా వాటర్ వాటర్ హీటర్ అనొచ్చు, అలాగే మినీ వాటర్ హీటర్ అని కూడా అనొచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి ఏ విధంగా వర్క్ అవుతుంది, ఎలా పనిచేస్తుందో మనకి అనేది కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీని ఇన్స్టాలేషన్ కూడా నేనే సొంతంగా చేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మనకైతే దీనికి ముందుగా ఈ మనం అయితే దీనికి సంబంధించిన మాన్యువల్ అయితే మన దగ్గర ఉంది. ఈ మాన్యువల్ అంతా కూడా నేను పూర్తిగా చూడటం జరిగిందనమాట. ఇది దీంతో మనకు అవసరం లేదు, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఎలా ఉపయోగపడుతుందంటే, మన ఇంట్లో మామూలుగా సాధారణ వాటర్ హీటర్లు ఉంటాయి కదా, అలాగే అనమాట. కానీ ఇదేంటంటే మనకి ఎప్పటికప్పుడు వాటర్ అనేవి హీట్ ఎక్కిచ్చేసి మనకి కిందకి నుంచి పైకి రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట పూర్తిగా. అలాగే ఇది వచ్చేసి మనకి మనకి ఇంట్లో వాటర్ హీటర్ ఉంటుంది కదా, సేమ్ వాటర్ హీటర్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా సేమ్ ఇది కూడా ఉంటుంది అనమాట. చూసారు కదా లోపల ఫిల్మెంట్ ఎలా ఉందో, ఈ విధంగా మనకి లోపల ఫిల్మెంట్ అనేది చాలా తక్కువ సైజులో ఉంటుంది అనమాట. అంటే ఎక్కువగా ఉంటే పెద్ద హీటర్ అంటాం కదా మనం, చిన్న హీటర్ చిన్న ఫిల్మెంట్ కాబట్టి చిన్న హీటర్ అనమాట. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇటు పక్క ఈ వాటర్ ఏదైతే ఉందో వాటర్ దీంట్లో నుంచి దీంట్లోకి వెళ్ళిపోయి ఎక్కడ ఏదైతే ఉందో ఈ ఫిల్మెంట్లోకి వచ్చేస్తాయి అనమాట. ఈ ఫిల్మెంట్ అంతా కూడా వాటర్ అంతా నిండిపోయి హీట్ అయిపోయి కంటిన్యూటీ కంటిన్యూటీగా మనకి హీట్ అవుతూ ఉంటాయి కాబట్టి హీట్ అయిన తర్వాత దీని ద్వారా మనకి పైకి వస్తాయి అనమాట. అంటే ఎలాగంటే మన దగ్గర ఇది ఉంది కదా, ఈ ట్యాప్కి సంబంధించింది, దీన్ని ఇలా మనం ఫిట్ చేసుకొని నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది మామూలుగా మీకు చెప్పడం కోసం చేస్తున్నా. ఇలాగా పెట్టేసి దీంట్లో నుంచి మనకైతే హీట్ వాటర్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇది పక్కన పెడదాం. ఇటు పక్క ఏముందో ఒకసారి చూద్దాం. దీంట్లో పూర్తిగా మనకి వైరింగ్ సెక్షన్ అయితే రావడం జరిగిందనమాట. ఫిలమెంట్స్ తర్వాత పూర్తిగా లోపల ఉన్నాయన్నమాట ఇవన్నీ. తర్వాత ఇది ఫిట్ చేసుకున్న తర్వాత ఇది ఎలా వర్క్ అవుతుంది, ఇప్పుడు మన డైరెక్ట్గా మనం పెట్టకూడదు ప్లగ్లో, ఎందుకంటే దీనికి మనం వాటర్ కనెక్షన్ ఇచ్చిన తర్వాతనే మనం పెడితే మనకు కొంచెం ఐడియా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇలా పెట్టంగానే ఇప్పుడు మనం వాటర్ ఇలా ఎలా మనం ఇంట్లో ఇప్పుడు మనం డైరెక్ట్గా దీన్ని తీసుకెళ్ళి ప్లగ్లో పెట్టకూడదు. ఎందుకంటే పెడితే ఇప్పుడు మనకి ఇంట్లో వాటర్ మామూలు హీటర్ ఎలా అయితే మనం పెడితే వేడెక్కి కాలిపోతుందో సేమ్ ఇది కూడా అంతే ఉంటుంది అనమాట. మనం ఏదైతే వాటర్ పోసిన తర్వాతనే స్విచ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి, ఇది వాటర్ అంతా నిండిన తర్వాత అప్పుడు ప్లగ్ పెట్టుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను. తర్వాత ఇది వచ్చేసి మనకి సెంటర్లో ఉంచితే కనుక స్టాప్ అండి, వాటర్ అనేవి ఇక్కడ నుంచి రా ఇక్కడ నుంచి వాటర్ అనేవి ఆగిపోతాయి, రావు పైకి రావు. ఇలా అంటే మాత్రం కూలింగ్ అనమాట. ఇటు పక్క కూల్ వాటర్ ఏదైతే మనకి ట్యాప్ వాటర్ ఉన్నాయో డైరెక్ట్గా దీంట్లో నుంచి వచ్చేస్తాయి అనమాట. అంటే ఎలాంటి ఇక కరెంటు సంబంధం లేకుండా డైరెక్ట్గా దీంట్లో నుంచి వచ్చేస్తాయి. ఇలా కాకుండా మనం హీట్ అవ్వాలంటే కనుక అప్పుడు మళ్ళీ మనకి పవర్ తీసుకుంటుంది. పవర్ తీసుకొని ఇక్కడ ఏదైతే ఇండికేటర్ ఉందో ఈ ఇండికేటర్లో పూర్తిగా మనకి చూపిస్తుంది అనమాట. ఎంత ఫార్టీ డిగ్రీస్ తీసుకుంటుందా, నైంటీ డిగ్రీస్ తీసుకుంటుందా, ఎంత తీసుకుంటుందా అనేది కూడా పూర్తిగా చూపిస్తుంది అనమాట. ఇలా ఎంత తిప్పుకుంటే అంత హీట్ అనేది దీంట్లోంచి మనకి వాటర్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే దీని ఇన్స్టాలేషన్ ఎలా చేయాలి అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనకి ఏదైతే ఈ మినీ వాటర్ హీటర్ ఉందో ఈ వాటర్ హీటర్ని మనం ఇలా డైరెక్ట్గా కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ మనం ఫిట్ చేయాలంటే కనుక ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, ముఖ్యంగా గమనించండి. ఈ హైట్ చూడండి, చాలా తక్కువ హైట్లో ఉందన్నమాట ఈ సింక్ అనేది. దీని కారణంగా పిల్లలు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక ఇది అస్తమానం తిప్పుతూ ఉంటారు కాబట్టి చాలా ప్రమాదం. అయితే నేను దీనికైతే నేను ఫిట్ చేయట్లేదు అనమాట. ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి ఫిట్ చేయట్లా. లేదు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేకపోయారు అనుకోండి, ఇది తీసేసి కూడా ఫిట్ చేయొచ్చు అనమాట. ఇది ఎలా తీయాలో చూపిస్తాను ఒకసారి. అంటే ఇంట్లో పిల్లలు లేని వాళ్ళు చేయాల్సిన పని అనమాట ఇది. ఇది చూపిస్తాను. కింద ఒక బోల్ట్ ఉంటుంది అనమాట. ఆ బోల్ట్ని మనం ఆ కింద నుంచి లూజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకసారి కింద చూడండి, చూపిస్తున్నా, కనబడుతుంది కదా. ఆ ఇక్కడ ఏదైతే ఉందో ఈ బోల్ట్ని మనం లూజ్ చేసుకుంటే సరిపోతుంది. లూజ్ చేసుకుని తీసేసుకుంటే కనుక ఈ ఏదైతే ఈ ట్యాప్ ఉందో ఈ ట్యాప్ అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. శాంతం ఇలా వచ్చేస్తుంది బయటకి. వచ్చేసిన తర్వాత ఏదైతే మన దగ్గర ఉందో మినీ వాటర్ హీటర్, ఈ వాటర్ హీటర్ని సంబంధించింది దీంట్లో అయితే మనం ఇలా కూర్చోబెట్టేసి ఈ విధంగా దాన్ని ఫిట్ చేసుకోవచ్చు మనం. సేమ్ అంటే ఇలా ఉంటుంది మనకు అప్పుడు. ఇంకా ఈ విధంగా మనకైతే కనబడుతుంది, కనబడుతుంది కదా, ఈ విధంగా మనకైతే కనబడుతుంది అనమాట. అయితే ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఈ విధంగా అయితే చేయట్లేదు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ హైట్లో మాత్రం దీన్ని ఈ హైటు లేకపోతే చూడండి ఒకసారి సింక్కి ఈ హైటు లేకపోతే ఇంకొంచెం అటు ఇటుగా అయితే దీన్ని పెట్టుకునే ప్రయత్నం చేస్తాను అనమాట. ఒకసారి ఇప్పుడు మనకి ఇందాక నేను చెప్పినట్లుగా ఈ హైట్లో మనం పెట్టాలంటే దీనికి సంబంధించిన పరికరాలు కొన్ని ఉంటాయి అనమాట. అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనకి ఇందాక మేము చెప్పినట్లు ఇక్కడ నుంచి మనం కనెక్షన్ తీసుకోవాలి కాబట్టి ఇక్కడ ఆల్రెడీ సింక్కి నేను ఏదైతే ఇందాక చెప్పా కదా, పిల్లలు ఉంటే కనుక ఆ ఏదైతే మనకి పాతదైతే ట్యాప్ ఉందో ఆ ట్యాప్ అనేది నేను తీయటం లేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి ఇది కంటిన్యూటీగా ఇలాగే ఉంటుంది. దీనికి నేను ఏం చేస్తానంటే మరొక లింక్ ఇచ్చేసుకొని వాటర్కి సంబంధించింది ప్లంబింగ్కి సంబంధించిన లింక్ అయితే చేసుకుంటాను అనమాట. అది ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి, ఇక్కడ కింద అన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవంతా కూడా మనకి ప్లంబింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అనమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మనకి ఈ దీనికి మనం కనెక్షన్ వచ్చు అనమాట. ఏ విధంగా మనం పైకి అంటే కొంచెం పిల్లలకి దూరంగా పెట్టాలనుకున్నాం కదా, దాని కొరకే ఇవన్నీ కూడా మళ్ళీ తీసుకోవడం జరిగింది అనమాట ఎక్స్ట్రా. ఇప్పుడు మనకి ఏ విధంగా అంటే చాలా మందికి డౌట్లు ఉండొచ్చు, ఏ విధంగా ఇవి ఏ విధంగా మనం షాప్లో తీసుకోవాలి అనేది. వీటికి సంబంధించిన పేర్లు కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది వచ్చేసి మనకి దీన్ని టీ అంటారనమాట. అందరూ కూడా ఒకసారి చూడండి, గమనించండి, దీన్ని టీ అంటారనమాట. దీన్ని వచ్చి మనం టీ అంటే కనుక షాప్లో టీ ఇస్తారనమాట. తర్వాత దీనికి సంబంధించిన నిపిల్స్, ఇట్లా నిపిల్స్ అంటారనమాట. నిపిల్స్ ఈ రెండు ఈ విధంగా మనం ఫిట్ చేసుకోవాలి ఇలా అనమాట. అంటే ఈ రెండు కూడా సేమ్ ఇలా తిప్పేస్తే కనుక టైట్ అయిపోతుంది అనమాట. ఇలాగనమాట, ఇలా పెట్టేసుకోవచ్చు. ఏదో పెట్టాం కాబట్టి చూడండి ఒకసారి, ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోవచ్చు. తర్వాత దీనికి సంబంధించింది ఇంకొక ఐటమ్ ఉందన్నమాట.
ఇప్పుడు మనం టీ చూసాము, దీనికి సంబంధించిన నిపిల్స్ చూసాము, అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఎఫ్ఏబిటి, ఎఫ్ఏబిటి అంటారు అనమాట. ఇది ఒకటి తీసుకోవాలి ఎఫ్ఏబిటి. తర్వాత ఇది వచ్చి ఎంఏపిటి, ఎంఏపిటి ఇది తీసుకోవాలి. తర్వాత ఎల్ బ్యాండ్స్, ఎల్ బ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా వన్ ఇంచ్ అండి, వన్ ఇంచ్ అండి, గమనించండి. వన్ ఇంచ్ అంటే మనకి అన్నీ ఇస్తారు. అలాగే ఈ పైపు కూడా వన్ ఇంచ్ పైపే, వన్ ఇంచ్. ఎల్ బ్యాండ్స్ అయిపోయినాయి కదా. తర్వాత మనకు వచ్చేసి టేప్ కామన్గా మనం పైపు టైట్ చేసుకోవడం కోసం అన్నమాట టేపు. తర్వాత గమ్ము, గమ్ము కూడా తీసుకున్నాం అనమాట మనం. తర్వాత ఏదైతే ఉన్నాయో ఇవి రెండు కూడా double nil, double nil pins అనమాట. ఇవి ఇవి రెండు కూడా, ఈ మూడు కూడా తీసుకోవడం జరిగింది మనం. ఈ మూడు కూడా ఎందుకంటే మనం పైప్ ఫిట్ చేసిన తర్వాత ఈ విధంగా మనం పెట్టేసి దీన్ని కనుక మనం కొట్టేస్తే కనుక టైట్గా గట్టిగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే వాటర్ అలాగే ఈ పైప్లో ఉండి పైకి వెళ్తాయి కాబట్టి వెయిట్ అనేది పడుతుంది కదా. అప్పుడు మనకి ఇది ఇది కూడా కొంచెం వెయిట్ ఉంది కదా, ఇది మనకి ఆ వెయిట్ ఆపుకునే విధంగా ఇవి కూడా కొంచెం మనకి ఉపయోగపడతాయి అనమాట ఇవి రెండు. ఇప్పుడు మనం చూసాం కదా దీనికి సంబంధించిన ప్లంబింగ్కి ఏవైతే మనకి పనికి వస్తాయో అవన్నీ కూడా మనం తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే మీటర్ తీసుకోండి, మీటర్ తీసుకొని తర్వాత మీరు ఏదైతే ఈ వన్ ఇంచు పైప్ ఉందో ఈ పైప్ ఎంతవరకు మనకు కావాలో, అంటే ఇప్పుడు మనం ఇందాక చూపించా కదా మీకు సింకుకి ఇక్కడ నుండి నేను ఇక్కడ నుండి ఇలా వెళ్ళాలి కాబట్టి ఇలా నేను కొలుచుకొని నీట్గా ఇదంతా కూడా ఫిట్ చేసి మీకు చూపిస్తాను. అలాగే లాస్ట్లో కూడా మళ్ళీ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం మీద అయితే కనుక చాలాసేపు అయితే కనుక ఇదంతా వర్క్ అయితే చేయడానికి టైం పట్టింది. ఇప్పుడు మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఇక్కడ ఒకసారి చూద్దాం మనం. ఇందాక నేను చెప్పా కదా టీ అని చెప్పేసి, ఇక్కడ టీ అనే దాని దగ్గర టీ అనేది పెట్టడం జరిగింది. తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇది మాత్రం ఇందాక లిప్పిల్ చెప్పా కదా, నిప్పిల్, ఈ నిప్పిల్ అనేది తీసేసాను అనమాట. ఇక్కడ ఇక్కడ తీసేసి ఇక్కడ ఏం చేశానంటే ఒకటి వేసాను అనమాట. ఏదంటే ఎంఏపిటి, ఎంఏపిటి అనేది ఇక్కడ వాడటం జరిగింది. నేను దీనికి ఎంఏపిటి వాడాను అనమాట. ఇక్కడ ఎంఏపిటి వాడి ఇక్కడ నుంచి ఈ పైప్ అనేది ఈ విధంగా నేను జాయింట్ చేసుకొని పైకి వెళ్ళడం జరిగింది అనమాట. ఇదంతా కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది అపార్ట్మెంట్స్లో ఎలా ఉంటుందంటే ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ దాకా ఎలా ఉంటుందంటే ఫిఫ్త్ ఫ్లోర్లో అనుకోండి వాటర్ ప్రెషర్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. అదే మళ్ళీ మనకు first floor second floor floor అనుకోండి వాటర్ ప్రెషర్ అనేది చాలా వరకు అయితే మనకు ఎక్కువ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి మనం ఎంత టైట్గా ఎంత పకడ్బందీగా బిగించినా కూడా వాటర్ అనేవి కొంచెం కొంచెం బబుల్స్ అనేవి లైట్గా రావడం జరుగుతుంది. చూసారు కదా ఈ విధంగా అనమాట. ఒకసారి మళ్ళీ ఇది చూడండి, ఒకసారి మళ్ళీ ఇప్పుడు మనం ఇందాక చెప్పా కదా టీ అని, ఈ టీ దగ్గర ఏదైతే మనము ఇటు పక్క నుంచి మనం ఏదైతే కొత్తగా పెట్టామో మనం ఇన్స్టా హీటర్ అనేది దానికి ఈ కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మనకి సింక్ అనమాట. ఇది పాతది, ఇది ఎప్పటిలాగే పాత కనెక్షన్ అనమాట. ఇది ఎప్పటిలాగా అనమాట. సింక్లో కూడా మనకి వాటర్ ఎప్పటిలాగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒకసారి ఇది ఆల్రెడీ నేను సెటప్ అంతా చేసి పెట్టాను అనమాట. ఒకసారి మీకు ఇది ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. మనం ముందుగా అయితే కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఆల్రెడీ దీంట్లో పవర్ అనేది రావడం జరిగింది, దీంట్లో నుంచి దీంట్లో కూడా పవర్ అనేది రావడం జరిగింది. కానీ మీకు ఇప్పుడు కనపడదు, ఎందుకంటే నేను దీన్ని ఆఫ్ చేసి పెట్టాను అనమాట. ఇంకో విషయం అందరూ కూడా గమనించాల్సింది, ఈ ప్లస్ బాక్స్కి అయితే నేను జాయింట్ చేశాను, అలా అని అందరూ కూడా చేయొద్దు, ఇది చాలా వరకు ప్రమాదం అనమాట. ఇది ఓన్లీ వన్ స్క్వేర్ వైర్ అనమాట. ఇది ఏమైందంటే దీన్ని తీసుకునే పవర్ త్రీ హండ్రెడ్ యాంప్స్ వరకు తీసుకుంటుంది. ఇది వచ్చేసి వన్ స్క్వేర్ వైర్ తట్టుకోదు అనమాట. ఎందుకంటే ఇది మెల్ట్ అయిపోయి మనకి ఎగిరిపోతుంది కూడా చెప్పాలంటే శాంతం వరకు. అలా అలాంటప్పుడు ఇది మనం వాడకూడదు, అందరూ గమనించండి. ఇప్పుడు మనం దీనికి ఇది వాడకుండా ఏది వాడాలంటే ఇలాంటిది మనం ఏసీ బాక్స్ పెట్టుకుంటాం కదా, ఏసీ పాయింట్ అని, ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకోవాలి. డైరెక్ట్గా మనం ఏదైతే టూ స్క్వేర్ వైర్ తీసుకొని లోపల నుంచి ఎక్కడైతే మనకి ఏసీ పాయింట్లు గ్లేజర్ పాయింట్లు ఉంటాయో ఆ పాయింట్ల నుంచి మనం వైర్ లాక్కొచ్చుకోవాలి ఇక్కడ దాకా, తప్పదు. ఎందుకంటే ఇలాంటి వైర్లు నార్మల్ వైర్లు సాదా సీదా వైర్లు వేసామనుకోండి, దీనికి కూడా ఇది కూడా ఎగిరిపోతుంది. మనం మినిమం టూ స్క్వేరు అదే టూ పాయింట్ ఫైవ్ స్క్వేరు మంచి వైర్ వేసుకోవాలి. అలాగే గ్లేజర్ ఏదైతే గ్లేజర్ పాయింట్లు ఉంటాయో, ఏదైతే మనకి ఏసీ పాయింట్లు ఉంటాయో అక్కడ నుంచి తెచ్చుకోవాలి. అది కూడా లేకపోతే డైరెక్ట్గా మనకి ఎంసీబీ బోర్డు నుంచి వైర్ తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది దీనికి కంపల్సరీగా. ఇది మాత్రం మీకు సపరేట్గా ఒక వీడియో అయితే చేసే ప్రయత్నం చేస్తాను, అది కూడా తర్వాత చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా అయితే ఇప్పుడు మనకి ఈ బాక్స్లో మీకు టెంపరీగా పెట్టా కాబట్టి ఇది వదిలేయండి. ఇప్పుడు ఒకసారి దీని విధానం ఎలా ఉందో చూద్దాం రండి. ఇప్పుడు మనకి రైట్ సైడ్ తిప్పుతుంటే మనకి కూలింగ్ వాటర్ అనేది రావడం జరుగుతుంది. ఈ కూలింగ్ వాటర్ అనేవి ఎలా వస్తాయి అంటే మనకి డైరెక్ట్గా మనకి ట్యాబ్లో నుంచి ఏదైతే కింద కనెక్షన్ ఇచ్చానో అక్కడ నుంచి డైరెక్ట్గా మనకి వచ్చేస్తాయి అన్నమాట దీంట్లోకి డైరెక్ట్ అనమాట. ఇది ఎక్కడ కూడా మనకి పవర్ అనేది దీన్ని తీసుకోదు దీనికి. ఇప్పుడు ఎంతసేపు ఎంత మనం తిప్పుకుంటే అంత స్పీడ్గా మనకైతే వాటర్ రావడం జరుగుతుంది. చూసారు కదా, చాలా వరకు అయితే ఫోర్స్గా వస్తున్నాయి వాటర్. ఇప్పుడు మనం దీన్ని ఆపేస్తున్నాం. ఆపేస్తున్నప్పుడు మనకి కొంచెం సౌండ్ వస్తుంది చూడండి ఇక్కడ మీకు. ఇప్పుడు మనం నీళ్ళలో నుంచి మనం వేడి నీళ్ళలోకి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ సౌండ్ ఒకసారి సౌండ్ వస్తుంది, సౌండ్ వచ్చింది కదా. ఇప్పుడు మాత్రం ఆగిపోయింది, స్టాప్ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి నీళ్ళలోకి వెళ్తున్నాం అంటే హాట్ వాటర్లోకి వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం తిప్పుకోండి. మనం తిప్పుకోగానే ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ డిస్ప్లేలో మనకి ఎంత అనేది చూపిస్తుంది కూడా మనకి. ఇప్పుడు మనకి థర్టీ ఎయిట్ డిగ్రీస్ నడుస్తుంది అనమాట. ఇది ఎంత అనేది ఎలా ఉంటుందంటే మనకి ఏసీ లాగా అనమాట. ఇప్పుడు ఏసీకి మనం తగ్గించుకుంటే కూలింగ్ ఎలా అవుతుంది, అలాగే ఇది ఇది హీట్ కాబట్టి ఇది ఎంత వేడిగా ఉంటుందంటే ఇప్పుడు వంద ఉంది అనుకోండి, వంద రెండు వందలు, అప్పుడు మనం తట్టుకోలేము, చేతులు కూడా పెట్టలేము, కాలిపోతాయి. ఇది నలభై ఉన్నప్పుడే మనం చేతులు పెట్టలేకపోతున్నాం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఒకసారి చూడండి. మనం ఎంత ఫోర్స్గా తిప్పా కదా ఇప్పుడు ఇప్పుడు వాటర్ అనేది మొత్తం పెట్టేశాను, హాట్లో పెట్టేశాను. నెమ్మది నెమ్మదిగా టెంపరేచర్ అనేది పెరుగుతూ ఉంది. ఇక్కడ పొగలు వస్తూ ఉన్నాయి చూడండి ఒకసారి, పొగలు వస్తున్నాయి కదా, అంటే వాటర్ ఇప్పటికే చాలా వరకు వేడైపోయినాయి. ఇది తక్కువ అనేది లేదు, ఉంటాం ఉంటాం డైరెక్ట్గా మనకి నలభై డిగ్రీల పైన నుంచి నడుస్తుంది. చాలా ప్రమాదం కూడా చెప్పాలంటే. ఇప్పుడు నేను నేనంటే తెలియక తీసుకున్నా, చాలామంది తీసుకుంటారు, ఇది చూసి వాడుకోండి, అలాంటప్పుడు చాలా వరకు ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు యాభై డిగ్రీలు నడుస్తుంది, యాభై నడుస్తుంది, తర్వాత వంద అయిపోద్ది. అప్పుడు మనం చేయి కూడా పెట్టలేము. చూడండి చేయి కాలిపోతుంది. మనకి మినిమం నలభై ముప్పై ఉండేలాగా చూసుకోవాలంటే ఏం చేయాలంటే మళ్ళీ మనం కూలింగ్కి వచ్చేయాలి. కూలింగ్కి వచ్చేసి ఒక నిమిషం పాటు ఉండి, అదే ఒక నిమిషం అంటే ఒక టూ త్రీ ఫోర్ సెకండ్స్ అలా ఉండి స్లోగా తిప్పుకుంటే మనకి కూలింగ్ వాటరు అలాగే హాట్ వాటర్ రెండు మిక్స్ అయ్యి అప్పుడు మనకి రావడం జరుగుతుంది. అప్పుడు మనం చేతులు పెట్టచ్చు. లేదు మనం ఒక్కసారి హాట్ వాటర్లో ఉండి చేతులు పెట్టాలంటే వంద శాతం మన చేతులు కాలుతాయి. దానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు, పక్కాగా కాలుతాయి. ఇప్పుడు చూడండి చేయి కాలుతుందా? ఇప్పుడేగా పెట్టింది, ఒక్క సెకండ్ ఆగండి, ఇప్పుడు కాలుతుంది చేయి. వెంటనే హీట్ అయిపోతున్నాయి ఇవి. హీట్ అయిపోయి మనకి ఏమైందంటే చేయి కాలిపోద్ది అనమాట. అప్పుడు చాలా ప్రమాదం. అందుకనే పిల్లల్ని ఇలాంటి వాటి దగ్గరకు రాకుండా ఉండటమే ఉత్తమం అని నేను చెప్తున్నాను అనమాట. పొగలు కూడా మనకైతే చాలా వరకు అయితే రావడం జరుగుతుంది. చూడండి పొగలు ఎలా వస్తున్నాయో, అరవై డిగ్రీలు అయిపోయింది, అరవై మూడు పెరిగిపోతూ ఉంది ఇక్కడ సెల్సియస్ అనేది. మనకి ఎంత తక్కువ ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. ఇది చాలా వరకు చూసుకోండి, తీసుకున్న వాళ్ళు తక్కువ ఉంటేనే మనకి బెటర్. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఒకసారిగా మనకి అరవై డెబ్బై వచ్చింది కదా, ఇప్పుడు చేతులు పెట్టలేము, ఏం చేయలేము. అప్పుడు ఏం చేయాలంటే దీన్ని మనం నెమ్మదిగా కూలింగ్ వెళ్ళిపోండి. కూలింగ్ వెళ్ళిపోయారు అనుకోండి, ఇప్పుడు కూల్ వాటరు హాట్ వాటర్ రెండు మిక్స్ అయ్యి మనకి సమానంగా మనం ఏదైతే గోరువెచ్చని నీళ్ళు అంటాం కదా, ఆ నీళ్ళలో మనం అయితే చేతులు కడుక్కోవచ్చు. అలాగే మనకి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మరొక విషయం, ఇప్పుడు దానికి మన కరెంట్ వస్తుందా అంటారు చాలా మంది. దీన్ని పట్టుకున్నారు కదా, అదంతా కరెంటుతోనే నడుస్తుంది కదా, మరి పవర్ వస్తుందా అని అడుగుతారు. షుగర్ చెక్ చేద్దాం. ఎక్కడా కూడా మనకి చూడండి, నేను ఇప్పుడు దీన్ని ఆల్రెడీ పవర్ నడుస్తుంది ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ నేను కూలింగ్లో ఉంచి హాట్కి వచ్చాను అనమాట. చూడండి మొత్తం నేను తడుముతున్నా, ఎక్కడైనా సరే మనకి పవర్ అనేది లేదు, నీళ్ళల్లో కూడా పవర్ లేదు. ఇక్కడ టెస్ట్ చూడండి, ఎక్కడా కూడా మనకి పవర్ అనేది లేదు. చాలా వరకు సేఫ్టీగానే ఉంది, పవర్ అయితే రావడం లేదు, ప్రస్తుతం అయితే రావడం లేదు. ఫ్యూచర్లో చెప్పలేం, ఎందుకంటే ఇది వాడంగా వాడంగా తెలుస్తుంది కాబట్టి ఇలాంటివి ఫ్యూచర్లో చెప్పలేం. ఇప్పుడు ఒకసారి దీన్ని ఆపేసుకుందాం. కూలింగ్ కొంచెం చూడండి, ఎక్కడా కూడా మనకైతే పవర్ రావటం లేదు. ఇది చూశారు కదా, మనం ఇది ఎలా వాడుకోవాలంటే ముందుగా మనం నలభై డిగ్రీలు ముప్పై డిగ్రీలు ఉన్నప్పుడు మాత్రమే దీన్ని యూజ్ చేసుకోవడానికి పనికి వస్తుంది. లేదు అరవై డిగ్రీలు యాభై డిగ్రీలు ఉన్నప్పుడు, లేదు డెబ్బై డిగ్రీలు ఉన్నప్పుడు మాత్రం దీన్ని వాడటం మనకి కుదరదు అనమాట. ఎందుకంటే వేడి నీళ్ళు బాగా వస్తాయి కాబట్టి హీట్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి, ఇందాక చెప్పే కదా, ఒక్క థర్టీ సెకండ్స్ ఇది ఇలా పెట్టేసుకొని మనం వెంటనే ఏం చేయాలంటే కంటిన్యూగా మాకు వేడి హాట్ వాటర్ కావాలంటే కనుక ఉపయోగించుకోవచ్చు. ఇది మనకి బకెట్లో పట్టుకొని తీసుకోవడానికి కానీ, లేదంటే మనం కూరగాయలు కడుక్కోవడానికి కానీ, లేదా ఎలాంటి ఏదైనా వెజిటేబుల్ శుభ్రంగా శుభ్రంగా చేసుకోవడానికి పనికి పనికైతే వస్తుంది. ఈ టెంపరేచర్ డెబ్బై కాదు వందని పెట్టుకొని కడుక్కోవచ్చు. అప్పుడు చేతులు పెట్టాం కాబట్టి ఒక డబ్బాలో మనం పట్టుకుంటాం కాబట్టి ఇబ్బంది ఉండదు అనమాట. లేదు మనకి పిల్లలు మన హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఎంత టెంపరేచర్ అయితే కష్టం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇది యాభై యాభై డిగ్రీలు ఇప్పుడు ఆన్ చేసాం కదా, యాభై మూడు ఉంది, ఇందాక నుంచి ఆన్లో ఉంది కాబట్టి ఆల్రెడీ హీట్ వస్తున్నాయి, హీట్ ఉన్నాయి, వాటర్ పొగలు కూడా వస్తున్నాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే నేను పట్టుకోకండి, ఎందుకంటే వేడి కాలుతున్నాయి చేతులు. దీన్ని మనం నెమ్మదిగా కూల్ వాటర్కి వెళ్ళిపోదాం, చన్నీళ్ళకి వెళ్ళిపోదాం. చన్నీళ్ళకి వెళ్తే ఏమవుతుందంటే ఈ చన్నీళ్ళు ఇప్పుడున్న ఈ హాఫ్ లీటర్ ఉన్నాయి కదా లోపల వేడి వేడి నీళ్ళు, ఈ రెండు మిక్స్ అయిపోయి మనకు అప్పుడు కూల్ వాటర్ అంటే మనకి గోరువెచ్చని నీళ్ళు అంటాం కదా మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, గోరువెచ్చని నీళ్ళు అనేవి రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఇది పనిచేస్తుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి మనకి ఎంత కాస్ట్ అనేది ఇందాక చెప్పలే కదా మీకు. ఇది మనకి అమెజాన్లో అయితే ఇట్లో రకరకాల కంపెనీలు ఉన్నాయి, ఇదనే కాదు దీనికి తగ్గట్టుగా వేరే వేరే డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి, దాని తగ్గట్టు బిల్డ్ క్వాలిటీ మంచి కూడా ఉన్నాయి. ఇది తక్కువ క్వాలిటీ ఏం కాదు, ఇది మంచిది. చెప్పాలంటే ఒక మోస్తరుగా మీడియం క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి నాలుగు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు సామర్థ్యం కలిగిన ఇన్స్టా హీటర్ వాటర్ అనమాట. ఇది అనమాట దగ్గర దగ్గర ఇది వచ్చేసి మనకి మూడు వేల రూపాయల చిల్లర అయితే మనకి పట్టడం జరిగింది అనమాట. ఇకపోతే ఈ ప్లంబింగ్ ఇందాక నేను చెప్పా కదా, ప్లంబింగ్ వచ్చేసి నేను దగ్గర దగ్గరగా ఒక ఆరు వందల రూపాయలు అయితే ఖర్చు పెట్టడం జరిగింది అనమాట. ఇదంతా కూడా ఇదంతా మనమే చేసుకున్నాం కాబట్టి ఇంకా ఆరు వందల రూపాయలు అయితే ఖర్చు అయింది పూర్తిగా. చాలా వరకు అయితే బెటర్గా చేసుకున్నాం. అదే ఇప్పుడు వేరే వాళ్ళు చేయాలంటే దానికి తగ్గట్టు మళ్ళీ దానికి ఫీజు తీసుకుంటారు. మనకి ఎలాగో వచ్చు కాబట్టి మనమే చేసుకున్నాం నీట్గా. ఇది దీని ఖర్చు మొత్తం కలుపుకొని అలాగే దీన్ని కూడా అలాగే దీన్ని పిల్లలకి మాత్రం దూరంగా ఉంచండి. నేను ఈ వీడియోలో దగ్గర దగ్గరగా పదిసార్లు చెప్పుంటా పిల్లలకి ఇది దూరంగా ఉంచమని. ఎందుకంటే పిల్లలు అస్తమానం తిప్పుతూ ఉంటే వాళ్ళ తెలియక ఇలా తిప్పారనుకోండి ఏమవుతుందంటే ఈ ఇప్పుడు నలభై ఐదు నడుస్తుంది పర్లా ఫస్ట్ పెడితే ఇలా కడుక్కుంటా ఉంటారు. కడుక్కున్నప్పుడు ఏమవుతుంది తక్కువ పిల్లలకి ఏం ఏమవుతుంది చెప్పండి, వాళ్ళు చిన్న చేతులు కదా, చిన్న చిన్న పిల్లలు కదా, తక్కువ చేయగలిపోతుంది. చూడండి ఇప్పుడు నాకు నలభై నాలుగు డిగ్రీలు వచ్చేసింది, చేయగలిపోతుంది. అదే పిల్లలకి అనుకోండి ఇంకా ఇబ్బంది అవుతుంది పెరిగే కొద్దిగా, వాళ్ళకి తెలియదు కదా ఇది ఇది అని పలానా అని చెప్పలేం కదా మనం. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒకటి దీన్ని ఎప్పుడు కూడా కూలింగ్లో మనం పెద్దవాళ్ళు వాడుకునేటప్పుడు మీడియంలో పెట్టుకొని వాడుకోవచ్చు, అటు ఇటు వాడుకోవచ్చు, ఐడియా ఉంటుంది కాబట్టి కూలింగ్లో పెట్టడం బెటర్. మనం ఉన్న లేకపోయినా పిల్లలకి తక్కువ తిప్పాలన్నా కూడా ఇటు తిప్పుతారు, లేదా ఎక్కువగా మనం లెఫ్ట్ హ్యాండ్ వైపు తిప్పుతాం కాబట్టి పిల్లలు కూడా అలాగే తిప్పే అవకాశం ఉంది. కాబట్టి ఒక పని చేయండి. అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇందాక చెప్పా కదా ఇది ఇది వాడకండి ఏది చెప్పా కాబట్టి ఇక్కడ స్విచ్ అనేది ఉంది కదా, ఇది బంద్ చేసుకోండి. పిల్లలకి మహా అయితే ఈ ఐటమ్ ఉన్నది కాబట్టి ఇది బంద్ చేసామనుకోండి ఇలాగా ఆగిపోతుంది, అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఇదండి ఈ మినీ ఇన్స్టా హీటర్ గురించి అయితే. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.